ఇందల్వాయిలో రామాలయాన్ని సందర్శించిన ఎమ్మెల్సీ కవిత. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సోమవారం ఇందల్వాయి గ్రామంలోని రామాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని ఆలయాల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆమె మండిపడ్డారు. వేములవాడలో ప్రతిరోజు రాజన్న కోడెలు మరణిస్తుండడాన్ని దృష్టిలో ఉంచుకుంటే ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని అన్నారు. ఆలయాల పట్ల కనీస శ్రద్ధ కనబరిచిన సీఎం రేవంత్ రెడ్డి స్పందించేవారని ఆమె విమర్శించారు. ఇందల్వాయి రామాలయ అభివృద్ధికి మరిన్ని నిధులు తీసుకురావడానికి తాను కృషి చేస్తానని కవిత హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ హయాంలో గ్రామీణ దేవాలయాల వరకు అభివృద్ధి చేపట్టినట్లు గుర్తు చేశారు. కేసీఆర్ ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి 2,000 కోట్లు ఖర్చు చేసిందని ఆమె తెలిపారు. అలాగే ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేకపోయిందని కవిత విమర్శించారు. మహిళలకు నెలకు 2500 భత్యం ఇచ్చే వరకు పోరాటం చేస్తామని, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇచ్చే హామీని తక్షణమే అమలు చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
కుమారన్న ఏమంటుండంటే, కాంగ్రెస్ ప్రభుత్వం 2500 ఇస్తానన్నారు మహిళలకు, మరి చెప్పవేంది ముచ్చట అంటే, చెప్పేదేముంది, మా అక్కలకు తెలిసిందే కదా, ఇస్తామన్నారు ఇస్తలేరు, ఇచ్చేదాకా కొట్లాడ్డే అంతే కదా. ఇంకేమన్నా ఉందా ఉపాయం? కొట్లాడితేనే కిందికి వస్తారు అంతే కదా. కొట్లాడదామా మరి? కొట్లాటలు ఎట్లుంటారు? పిడికిలు ఎత్తాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. మా 2500 మాకు, 2500 మాకు, తులం బంగారం వెంటనే, తులం బంగారం వెంటనే. రేవంత్ రెడ్డి బంగారమేనా? కాదా? Thank you. కాదా?